సమాజంలో పర్యావరణ పరిరక్షణకు విద్యార్థులు మొక్కలు నాటి భావితరాల వారికి ఆదర్శంగా నిలవాలని బౌద్ధ భిక్షకులు సన్యాసి స్వామి దేవానంద అన్నారు. శ్రీ స్వామి వివేకానంద హై స్కూల్ విద్యార్థుల ఆధ్వర్యంలో నిర్వహించిన పర్యావరణ పరిరక్షణ అవగాహన సదస్సులో స్వామి దేవానంద ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా స్వామి దేవానంద విద్యార్థులతో పర్యావరణ పరిరక్షణపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ విద్యార్థులు, సిబ్బంది, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పరిరక్షించడానికి మొక్కలు నాటి వాటి సంక్షేమానికై పాటుపడదాం. వృక్షం రక్షిత రక్షిత అంటే మనం వృక్షాలను రక్షిస్తే అవి మనం రక్షిస్తాయి కనుక మనం వృక్షాలను నాటి వాటిని సంరక్షిద్దాం.